అవి మొక్కలు కావమ్మా, పుడమి తల్లి దేహానికి మొలచిన రెక్కలు ఓయమ్మా. ఆ నింగి నుండి నీటి చుక్కను పిలిచే చేతులే ఓయమ్మా, గొప్ప శక్తులే మాయమ్మా, అవి మొక్కలు కావమ్మా.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆగస్టు 18, 2025 తారీఖున త్రిలోక్ గాంధీ చౌహాన్ పుట్టినరోజు సందర్భంగా ఒక మొక్క నాటడం జరిగింది. విశ్వామిత్ర చౌహాన్ వాక్ ఫర్ ట్రీస్ కాన్సెప్ట్తో రోజు ఒక మొక్క నాటుతున్న దాంట్లో భాగంగా ఈరోజు ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆఫీస్ ముందు ఒక మొక్క నాటడం జరిగింది. ఈరోజు విశ్వామిత్ర చౌహాన్ నాటినటువంటి ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో ఉన్న మొక్కలు చూస్తే చాలా ఆనందం కలుగుతుంది. అన్ని మొక్కలు కూడా నవ్వుతూ మాకు welcome చెప్పినట్టుగా అనిపిస్తుంది. ఇవన్నీ కూడా ఎర్రచందనము, మామిడి, శ్రీగంధము, అనేక రకాలైన మొక్కలు నాటాడు విశ్వామిత్ర చౌహాన్. ఇంత చిన్న వయసులో ఇన్ని మొక్కలు నాటి, ఇంత కదంబ వృక్షము, తర్వాత శ్రీగంధము, నేరేడు, మామిడి, అనేక రకాలైన మొక్కలు నాటాడు. మారేడు, ఇవన్నీ కూడా, తాని, ఇవన్నీ కూడా నాటాడు. ఎన్ని మొక్కల పేర్లు చెప్తున్నాడు విశ్వామిత్ర చౌహాన్. పొగడ, గ్రేట్ గ్రేట్. అన్ని మొక్కలు నాకు కూడా గుర్తు రావట్లేదు. బాదాం, వెరీ గుడ్. ఇట్లానే ఈ విశ్వామిత్ర చౌహాన్ రోజుకొక మొక్క నాటుతూ దినదినాభివృద్ధి చెందుతూ ఎంతో గొప్పవాడు కావాలని, తర్వాత అతను నాటిన మొక్కలన్నీ కూడా మేము ఈరోజు ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో మేము ఇవన్నీ కూడా పర్యవేక్షిస్తున్నాము. మొక్కలు ఎంతో మంచిగా ఆహ్లాదకరంగా పెరుగుతున్నాయి ఇవి మొక్కలని. వీటిని చూస్తే చాలా ఆనందంగా ఉంది. ఇవన్నీ విశ్వామిత్ర చౌహాన్ నాటినటువంటి మొక్కలే. ఈ మొక్కలు ఈ ఫారెస్ట్ డెవలప్మెంట్ ఆఫీస్ పక్కనే కాదు, ఎన్నో అడవుల్లో, ఆఫీసుల ముందు, టెంపుల్స్ ముందు నాటాడు. ప్రతి మొక్కని ఫోటో తీయటం కుదరదు కాబట్టి కొన్ని మొక్కల్ని మాత్రమే ఈరోజు మొక్క నాటిన సందర్భంగా కొన్ని మొక్కలు మాత్రమే తీసాము. ఇంకా చాలా చోట్ల నాటాడు, అనేక రకాలైనటువంటి ప్రదేశాల్లో, రోడ్లకు ఇరువైపులా. విత్తనాలు సేకరించడమే కాదు, చల్లటం, తర్వాత అవి ఎలా మొలిసాయి, ఎలా పెరుగుతాయని పర్యవేక్షించడం కూడా చాలా గొప్ప గుణం. చిన్న వయసులోనే పువ్వు పుట్టగానే పరిమళించినట్టుగా ప్రకృతి పర్యావరణం మీద అమోఘమైనటువంటి ప్రేమ ఉన్న విశ్వామిత్ర చౌహాన్ 100 సంవత్సరాల ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని దీవిస్తున్నా. Harinath AO retired KTPS, seed man of India.